హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి Top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Young tiger N T R birthday gift ready అయిపోయింది. ఫ్యాన్స్ అందరినీ ఎగిరి గంతేసేలా, వారిలో గూస్ బంప్స్ తెప్పించేలా దేవర నుంచి పవర్ఫుల్ సాంగ్ రిలీజ్ కానుంది. మే ఇరవైన తారక్ బర్త్డే సందర్భంగా అనిరుద్ కంపోజ్ చేసిన ఈ సాంగ్ రిలీజ్ కానుంది. ఇందుకు సంబంధించిన ఫైనల్ వర్క్ కూడా ఇప్పుడు చకచక జరిగిపోతుందని ఇండస్ట్రీలో టాక్. యంగ్ టైగర్ NTR మరోసారి తన గొప్ప మనసు చాటుకున్నారు. బయట ఎవరికి తెలియకుండా ఓ ఊరిలోని గుడికి గుప్త విరాళం ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గన్నపేట వీరభద్రస్వామి ఆలయ నిర్మాణానికి ఏకంగా పన్నెండు పాయింట్ ఐదు లక్షలు ఇచ్చారు NTR. అయితే రీసెంట్గా ఆ గుడి వెలుపల యంగ్ టైగర్ అండ్ తన కుటుంబం పేరుతో శిలాఫలకాన్ని గుడి పెద్దలు ఏర్పాటు చేయడంతో ఈ విషయం కాస్త బయటికి వచ్చింది. ఇప్పుడు ఆ శిలాఫలకం NTR దానగుణం నెట్టింట వైరల్ అవుతుంది. దోస్తాన్ కోసం దేన్నైనా చేసే గుణం ఉన్న prabhas ఇప్పుడు మరోసారి తన దోస్తానీ గుణంతో నెట్టింట వైరల్ అవుతున్నారు. మంచు విష్ణు ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కన్నప్ప సినిమాలో కీ రోల్ చేస్తున్న prabhas ఈ సినిమా కోసం రెమ్యూనరేషన్ వద్దనుకున్నాడనే న్యూస్తో ఇప్పుడు ఇండస్ట్రీలో బజ్ చేస్తున్నారు. మంచు విష్ణు ఫ్రెండ్షిప్ వల్ల, మోహన్ బాబుతో ఉన్న అనుబంధం వల్ల డార్లింగ్ ఈ నిర్ణయం తీసుకున్నారట. దీంతో prabhas ను ఆకాశానికి ఎత్తుతూ పోస్టులు పెడుతున్నారు ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్స్. అత్తమాస్ కిచెన్ అంటూ రీసెంట్గా నయా బిజినెస్లోకి అడుగుపెట్టిన మెగా అత్తా కోడళ్ళు సురేఖ, ఉపాసన తమ బిజినెస్తో, తమ ప్రోడక్ట్స్తో మంచి నేమ్ వచ్చేలా చేసుకున్నారు. ఆన్లైన్ వేదికగా మంచి బిజినెస్ కూడా చేస్తున్నారు. కానీ ఈ క్రమంలోనే ఓ ఫోటోతో చిక్కుల్లో పడ్డారు. రీసెంట్గా అత్తమాస్ కిచెన్ టీం వరుణ్ అమ్మ పద్మజ, భార్య లావణ్య ఇద్దరూ కలిసి ఆవకాయ పెడుతున్న ఫోటోను తమ ఇన్స్టా హ్యాండిల్లో షేర్ చేశారు. అయితే ఆ ఫోటోలో ఇద్దరి చేతికి గ్లౌజ్ లేకపోవడం, హెయిర్కు క్యాప్ లేకపోవడంతో నెట్టింట నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. ఇక దీనిపైనే తాజాగా సమాధానం ఇచ్చింది అత్తమాస్ కిచెన్ టీం. అది వాళ్ళింటి కోసం పెట్టుకున్న పచ్చడంటూ ఒక్క ముక్కలో ఆన్సర్ ఇచ్చి నెగిటివ్ కామెంట్స్కు అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేసింది. ఓ రెండు వారాల క్రితం తాను ఎగ్ ఫ్రీజింగ్ చేసుకుంటున్నట్టు మెహరీన్ చెప్పడం నెట్టింట వైరల్ అయింది. ఆమెపై నెగిటివ్ కామెంట్స్ అండ్ పోస్టులు నెట్టింట వచ్చేలా చేసింది. అయితే ఈ పోస్టులపై తాజాగా ఫైర్ అయింది ఈ బ్యూటీ. తన ఎగ్ ఫ్రీజింగ్ అనౌన్స్మెంట్పై తప్పుడు పోస్టులు పెట్టిన వారు వెంటనే వాటిని తొలగించి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది. అంతేకాదు, అందరూ కామెంట్ చేసినట్టు ఫ్రీజింగ్ ఎగ్స్ కోసం గర్భవతులు కానవసరం లేదని మండిపడింది. ఇప్పుడే పిల్లలు వద్దనుకునే వారికి ఎగ్ ఫ్రీజింగ్ ఉపయోగపడుతుందని అంది. ఎట్ ప్రజెంట్ డబుల్ ఇస్మార్ట్ జోష్లో ఉన్న పూరి జగన్నాథ్ అప్పుడే తన నెక్స్ట్ ప్రాజెక్ట్ పై కూడా ఫోకస్ చేశారట. యంగ్ హీరో తేజ సజ్జాకు బంపర్ ఆఫర్ ఇచ్చేశారట. తన డైరెక్షన్లో తేజ సజ్జాతో ఓ సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట పూరి. ఇప్పుడు ఈ న్యూస్ ఇండస్ట్రీలో అయితే గట్టిగా వినిపిస్తోంది. పూరి డైరెక్షన్లో తేజ సజ్జా అంటే తేజ కెరీర్ టర్న్ అయినట్టే అనే కామెంట్ వినిపిస్తోంది.
నిన్నగాక మొన్నే ప్రశాంతత కోసం పదకొండేళ్ల వైవాహిక బంధానికి ముగింపు పలుకుతున్నానంటూ నెట్టింట పోస్ట్ పెట్టిన హీరో జీవి ప్రకాష్ ఇప్పుడు మరో పోస్ట్ పెట్టారు. తమ విడాకుల నిర్ణయంపై అందరూ కామెంట్స్ చేస్తున్నారంటూ తమ నిర్ణయాన్ని ఎవరూ అర్థం చేసుకోలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇద్దరు వ్యక్తులు ఒక్కటైనా విడిపోయినా వారి గురించి పూర్తిగా తెలియకుండా డిబేట్ పెట్టడం సరికాదన్నారు. తన భార్య సైంధవితో విడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయని, తమ కుటుంబంతో డిస్కస్ చేశాకే, చాలా ఆలోచించాకే ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. దయచేసి తమ ఎమోషన్స్ అర్థం చేసుకోవాలని తనను విమర్శిస్తున్న నెటిజన్స్కు విజ్ఞప్తి చేశారు జీవి ప్రకాష్. కొన్ని రోజులుగా సరైన సినిమాలు లేక థియేటర్స్ ఖాళీగా ఉండిపోతున్నాయి. అందుకే నిర్మాతలు కీలక నిర్ణయం తీసుకున్నారు. మే పదిహేడు నుంచి పది రోజుల పాటు తెలంగాణలో సింగిల్ స్క్రీన్స్ థియేటర్స్ మూసివేయాలని నిర్ణయించుకున్నారు. సరైన సినిమాలు లేకపోవడమే దీనికి ప్రధాన కారణమని అన్నారు. చూడ్డానికి ఎప్పుడూ సైలెంట్గా ఉండే రామ్ పోతినేని తన బర్త్డే సందర్భంగా ఓ ఎమోషనల్ ట్వీట్ చేశారు. సక్సెస్ గురించి, జీవిత పరమార్థం గురించి తన ఫ్యాన్స్కు చెప్పే ప్రయత్నం చేశాడు. జీవితంలో మనం అనుకున్నట్లు జీవించడమే అసలైన విజయం అన్నారు. ఏది చేస్తే ఆనందంగా ఉంటామో దాన్ని చేయగలగడమే పెద్ద సక్సెస్ అని, ఏది చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందో అది చేయడమే జీవితానికి అర్థమని తన ట్వీట్లో రాసుకొచ్చారు. ఏది చేసినా సంతోషంగా ఉండడం ముఖ్యమన్నాడు. అంతేకాదు, ఇన్నాళ్ళు తన ప్రయాణంలో భాగమైనందుకు అందరికీ ధన్యవాదాలు చెప్పారు రాపో.